నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఏ రాజరాజేశ్వరి గారు రచించిన మాతృవందనం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ జూలై 2008 ఆంధ్రభూమి సచిత్ర మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆ రోజు ఉపాధ్యాయ దినోత్సవం. శ్రీలక్ష్మి మనసు చాలా సంతోషంగా ఉంది. ఉత్తమ ఉపాధ్యాయుని అవార్డు అందుకోబోతోంది. అంతేకాదు, ఆ రోజు ఆమె పుట్టినరోజు కూడా. చీర కుచ్చిళ్ళు సరిచేసుకుంటున్న ఆమె ఏదో గుర్తుకొచ్చినట్లుగా తల్లిని పిలిచింది. అమ్మా, రెడీ అయినా? ఆటో తెస్తాను అంది. ఆమె తల్లి సుమతికి సుమారు 60 ఏళ్లుంటాయి. మూర్తీభవించిన మంచితనంలా ఉంటుంది. కూతురు మాటలు విన్న ఆమె, నేనెందుకమ్మా ఫంక్షన్కి, నువ్వు వెళ్ళొస్తే సరిపోతుంది కదా అంది. తల్లి మాటలకు శ్రీలక్ష్మి చిరుకోపంగా చూసింది. ముందే చెప్పాను, ఈరోజు నేను ఏం అడిగినా కాదనకూడదని అంది. ఇంకా ఏం చెప్పినా కూతురు వినదని, ఉండైతే ఒక్క 5 నిమిషాల్లో చీర మార్చుకుని వస్తాను అంటూ లోపలికి వెళ్ళింది. తల్లి తయారై వచ్చే వరకు శ్రీలక్ష్మి పుస్తకం తిరగేస్తూ కూర్చుంది. ముదురాకు పచ్చ రంగు చీర, జాకెట్టు, నుదుట ఆంజనేయుని సింధూరం, తెల్లగా నెరిసిన జుట్టును కుదురుగా ముడివేసుకుని చాలా హుందాగా ఉంది. రెప్ప వాల్చకుండా తననే చూస్తున్న కూతురిని చిరునవ్వు నవ్వుతూ తట్టింది. టైం అవుతోందని నన్నే చూస్తూ కూర్చున్నావు, ఫంక్షన్ నుండి వచ్చాక మళ్ళీ చూద్దు గాని పద వెళ్దాము అంది. శ్రీలక్ష్మి తేరుకుని అటుగా వెళ్తున్న ఆటోను కేకేసింది. స్కూలుకు చేరుకున్న వారికి టీచర్లు ఎదురేగి ఆహ్వానించారు. టీచర్లు, విద్యార్థులు శ్రీలక్ష్మిని అభినందనలతో ముంచెత్తుతున్నారు. పొగడ్తలతో ముంచెత్తుతున్న కూతుర్ని చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదు సుమతికి. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో తనని ముసలి వయసులో అన్నీ తానే అయి సేద తీరుస్తోంది. కేవలం తన కోసమే పెళ్లి కూడా మానుకుని తన జీవితాన్ని తల్లి కోసం త్యాగం చేసిన తన కూతురు అరుదైన మణిపూస. సుమతి ఆలోచనలు ఎంత వద్దనుకున్నా గతంలోకి జారుకున్నాయి. సుమతికి ఇద్దరు కొడుకులు, కవలలు సురేష్, మహేష్లు. 18 ఏళ్లకే పెళ్లి కావటం, వీరి వెంటనే కవల పిల్లలవటంతో వారిని పెంచటంలో చాలా అవస్థలు పడింది. ఇద్దరికిద్దరూ చాలా అల్లరి పిల్లలు. వారు పుట్టిన 6 సంవత్సరాలకు శ్రీలక్ష్మి పుట్టింది. అన్ని సంవత్సరాల తర్వాత ఆడపిల్ల పుట్టేసరికి వారి ఆనందానికి అవధులు లేకపోయింది. శ్రీలక్ష్మికి ప్రతిరూపమని పేరు కూడా అదే పెట్టుకున్నారు. కవలలకు తమ చెల్లిని ముద్దు చేయటం, తమ అల్లరికి తల్లి ఇదివరకులా శాంతం వహించకపోవటం, అప్పుడప్పుడు తమ పేచీలు శృతి మించితే తల్లి కోపంతో దండించటం, ఇవన్నీ వారి పసి మనసుల్లో చెల్లెలంటే ఒక విధమైన అసూయ ఏర్పడేలా చేశాయి. ఎవరూ లేనప్పుడు శ్రీలక్ష్మిని గిల్లి ఆమె గుక్కపట్టి ఏడుస్తూ ఉంటే ఆనందించేవారు. ఒకసారి చెల్లెలను గిల్లుతూ తల్లికి దొరికిపోయారు. ఆమెకు చాలా కోపం వచ్చి ఇంకెప్పుడు తప్పు చెయ్యమని లెంపలేసుకునే వరకు కొట్టింది.
పోనీలే, చిన్నపిల్లలు తెలియక చేశారు, ఈసారికి వదిలే అని ఆమె భర్త రంగారావు వారించారు. ఇద్దరూ ఒకేసారి పుట్టినందుకు వారికి ఇంచుమించు ఒకే రకం గుణాలు అలవాట్లు ఉన్నాయి. ఇద్దరూ చదువులో ఒకరిని మించి ఒకరు పోటీ పడేవారు. వారికి వచ్చే మార్కులు చూసి సుమతి రంగారావులు ఎంత కష్టమైనా సరే వారు కోరుకున్న చదువు చెప్పించి ప్రయోజకులు చేయాలని ఆశించేవారు. 10th డిస్టింక్షన్లో పాస్ అయి ఒకరు ఎంపీసీ ఇంకొకరు బైపీసీ తీసుకోవడంతో సుమతికి దిగులనిపించింది. ఇద్దరూ తెలివైన వాళ్ళు, ఇంజనీరింగ్ మెడిసిన్లో సీటు సంపాదించుకుంటారు. ఒకేసారి ఇద్దరి ఖర్చులు భరిస్తూ చదివించడం కష్టం కదండి అంది బేలగా. తప్పదు సుమతి, ఎంత కష్టమైనా సరే మన కొడుకులు ఇంజనీరు డాక్టరు అయితే ఆ గొప్ప మనది కాదా? కాబట్టి వారి చదువు బరువు అనుకోకు, బాధ్యత అనుకో అన్నాడు. భర్త మాటల్లోని నిజాన్ని గ్రహించి ఎంత కష్టమైనా సరే కొడుకులను ఉన్నత స్థానంలో ఉంచాలనుకుంది. తానొకటి తలిస్తే దైవం ఒకటి చేస్తాడన్నట్లు రంగారావుకి హార్ట్ అటాక్ వచ్చి ఈ లోకాన్ని వదిలిపోయాడు. సుమతికి నెత్తిన పిడుగు పడినట్లయింది. భర్త పోయాక వచ్చిన డబ్బులన్నీ కొడుకుల చదువులకు అయిపోయాయి. పోనీలే, చదువులు పూర్తయి ఇద్దరికి ఉద్యోగాలు వస్తే తనని కూతురిని వాళ్లే చూసుకుంటారనుకుని మనసు దిటవు చేసుకుంది. అనుకున్నట్లుగానే కొడుకులు మంచి మార్కులతో పాస్ అవటంతో తమ కష్టాలు గట్టెక్కాయని సంబరపడిపోయింది. కానీ అప్పుడే అసలు కథ మొదలైంది. ఎప్పుడు అప్లై చేశారో కానీ వారికి పై చదువుల కోసం లైన్ క్లియర్ అయింది. ఒకరికి అమెరికా, ఇంకొకరికి కెనడా యూనివర్సిటీల్లో మెరిట్ సీటు దొరికింది. స్పాన్సర్స్ దొరికారు. స్కాలర్షిప్ ఎలాగూ దొరుకుతుంది. కాకపోతే తమ బట్టలకు పై ఖర్చులకు డబ్బు చాలా అవసరం. కొడుకులు చెప్పిన మాట విని సుమతి నిర్ఘాంతపోయింది. ఇక్కడే ఉండి ఉద్యోగాలు చూసుకుంటారనుకుంటే మాకు రెక్కలొచ్చాయి, రెక్కల విమానంలో దూర తీరాలకు ఎగిరిపోతామంటుంటే ఏమనాలో అర్థం కాలేదు. భర్త మాటలు గుర్తొచ్చి మౌనం వహించింది. వాళ్ళు అసలు విషయం అప్పుడు చెప్పారు. మా ఇద్దరికి చెరొక 1,00,000 రూపాయలు కావాలని. డబ్బు ఎలా సమకూర్చాలో అర్థం కాలేదు. చివరికి తన పేరుతో ఉన్న పొలం బేరం పెట్టేసింది. కొడుకులు కోరినట్లుగా ఇద్దరికి చెరొక 1,00,000 ఇచ్చేసి 50,000 కూతురు పేరున ఆమె చదువు కోసం ఫిక్స్డ్ వేసింది. మిగిలిన 50,000 ఖర్చులకుంటుందని బ్యాంకులో వేసింది. తీరా వెళ్లే ముందు ఇంకొంచెం డబ్బు కావాలని చెరొక 10,000 పట్టుకుపోయారు. తాము వెళ్ళిపోతే తల్లి చెల్లెలు ఎలా బ్రతుకుతారు? వాళ్ళ పోషణ మాట ఏమిటి? చెల్లెలు చదువు సంగతి ఏమిటి? ఈ ప్రశ్నలకు వారి దగ్గర జవాబు లేదు. ఉన్నా వారి కళ్ల ముందు తాము వెళ్ళి గడపబోయే ఫారిన్ జీవితం వారిని మోగవారిని చేసింది. తను కూతుర్ని ఎన్ని తిప్పలు పడి పెంచి చదివించగలిగినా కనీసం ఆమె పెళ్లి సమయానికైనా తనకు అండగా ఉంటారని ఆశించింది. మనసు దిటవు చేసుకుని వారిని ఖండాంతరాలకు సాగనంపింది.
ఫారిన్ చేరిన కొడుకులు అక్కడ గ్రీన్ కార్డు సంపాదించి పర్మనెంట్ సిటిజన్లుగా సెటిల్ అవ్వాలని అక్కడే పుట్టి పెరిగిన గుజరాతీ అమ్మాయిని, కేరళకు చెందిన మలయాళీ అమ్మాయిని పెళ్లి చేసుకుని అక్కడే స్థిరపడిపోయారు. అక్కడికి వెళ్ళిన కొత్తల్లో అక్కడ వారు స్టూడెంట్గా పడుతున్న కష్టాలు ఏకరువు పెడుతూ ఎప్పుడైనా ఉత్తరాలు రాసేవారు. ఆ తర్వాత తాము పెళ్లి చేసుకున్నట్లు తెలియచేస్తూ $100 పంపించారు. తర్వాత ఆ ఉత్తరాలు కూడా ఆగిపోయాయి. ఆమె ఎన్ని ఉత్తరాలు రాసినా జవాబు లేకపోవడంతో వారెక్కడున్నా క్షేమంగా సుఖంగా ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థించింది. తన భర్త సంపాదించిన డబ్బంతా కొడుకు చదువులకే ఖర్చయిపోయింది. కూతురు చదువు కోసం ఎంతో కొంత డబ్బు దాయగలిగినా ఇంటి ఖర్చులకి కటకటలాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎవ్వరినీ చెయ్యి చాచి అడగలేని ఆత్మాభిమానం. వేరే మార్గం లేక సూపర్ బజార్లో హెల్పర్గా చేరింది. ఆ షాపు ఓనర్ సహృదయుడు కాబట్టి ఏ కష్టం లేకుండా జీవితాన్ని నెట్టుకురాగలిగింది. శ్రీలక్ష్మి కూడా తల్లి కష్టాన్ని అర్థం చేసుకుని ప్రతి క్లాసులోనూ మంచి మార్కులు సాధిస్తూ ఇంటర్ పాస్ అయింది. ఇంజనీరింగ్లో చేరమని ప్రోత్సహిస్తున్న తల్లి కోరికను మృదువుగా తిరస్కరించింది. అమ్మా, ప్రతివారు ఇంజనీర్లు డాక్టర్లు అయిపోతే వారిని తీర్చిదిద్దే గురువులు ఎలా వస్తారమ్మా? నేను మంచి టీచర్నై దేశానికి ఉపయోగపడే మంచి విద్యార్థుల్ని కొందరినైనా తయారు చేస్తాను. కాబట్టి డిగ్రీ చదివి ఆ తర్వాత బీఈడి చేస్తాను అంది. సుమతి ఇక తర్కించలేదు. కూతురు తీసుకున్న నిర్ణయానికి చాలా ఆనందించింది. నిజమే, విద్యార్థులు మంచి టీచర్ చేతిలో పడితే వారు చదువులోనే కాదు, క్రమశిక్షణ, సత్ప్రవర్తన నేర్చుకుని జన్మించిన భూమిని, జన్మనిచ్చిన తల్లిని వదిలిపెట్టక వారి రుణం తీర్చుకుంటారు. ఏమండి, టీచర్ గారు మిమ్మల్ని రమ్మంటున్నారు. ఆ పిలుపుకు ఆమె వాస్తవంలోకి వచ్చి వారిని అనుసరించింది. శ్రీలక్ష్మి తల్లిని స్టేజ్ మీదకు తీసుకుని వచ్చింది. తనకు కేటాయించిన కుర్చీలో కూర్చోబెట్టింది. శ్రీలక్ష్మి మైక్ అందుకుని ఒకసారి సభను కలియచూసింది. తనకింత విలువ గుర్తింపు ఇస్తున్న స్కూలు యాజమాన్యానికి, తన తోటి టీచర్లకు కృతజ్ఞతలు తెలియచేసింది. తన విద్యాబోధనకు మంచి పొజిషన్లకు వచ్చిన పూర్వ విద్యార్థులు తన సన్మాన సభకు హాజరైనందుకు ఎంతో సంతోషించింది. వారికి తన ఆశీస్సులు అందజేసింది. ఇంతలో కొద్దిమంది స్టూడెంట్స్ పెద్ద కేక్కును తెచ్చి టేబుల్ మీద పెట్టి, మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు మేడం, మా సంతోషం కోసం మీరు కేక్ కట్ చేయాలి అన్నారు. బోకే అందించి దండ వేయబోతున్న వారిని వారించి ఆ దండను శ్రీలక్ష్మి తన తల్లి మెడలో వేసింది. నా పుట్టినరోజును గుర్తుపెట్టుకుని బహిరంగ వేడుక చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. మీ అందరి అనుమతితో కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. నేను ఉత్తమ ఉపాధ్యాయురాలుగా అవార్డు గెలుచుకున్నానని సంతోషంతో పొంగిపోయాను. దానికి కారణం నాలో జ్ఞానజ్యోతిని వెలిగించిన చదువుల తల్లి సరస్వతి. అందరికీ విద్యాదానం చేసే శక్తిని వరంగా ప్రసాదించింది. ఆవిడ కనపడని దేవత అయినా ఉనికి ఉందన్న నమ్మకంతో చదువుల తల్లి అయిన సరస్వతీదేవికి నా నమస్సులు అందజేస్తున్నాను.
ఇక అనుక్షణం నా కంటికి కనిపించి కళ్ళు తెరవని పసిగుడ్డుగా ఉన్న నన్ను ఎన్నో కష్టాలు కోర్చి నా ఉన్నతికి అనుక్షణం తప్పించి తన శ్రమశక్తిని వెచ్చించి కొవ్వొత్తిగా మారిన నా మాతృమూర్తికి నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. నిజానికి ఈ వేడుక నా పుట్టినరోజుగా కాక నన్ను పుట్టించిన రోజుగా మా అమ్మ చేతుల మీదుగా ఈ కేక్ కట్ చేయిస్తే సంతోషిస్తాను. ఆమె మాటలకు సభలోని వారందరూ చప్పట్లతో తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ స్పందనే మీ అనుమతిగా భావించిన నేను నా జన్మకు కారణమైన మా అమ్మకు మాతృవందనం చేస్తూ కేక్ కట్ చేయమని ఆహ్వానిస్తున్నాను అంది. కూతురు తనకిస్తున్న గౌరవానికి సుమతి కళ్ళు చెరువులయ్యాయి. కేక్ కట్ చేసి కూతురుకు తినిపించింది. మీ అందరి అనుమతితో కొన్ని మాటలు మాట్లాడతాను అంటూ సుమతి మైక్ అందుకుంది. పున్నామ నరకం నుండి తప్పించేది కొడుకులు. వారి నీడలో తమ జీవితం వెళ్ళిపోతే చాలనుకుంటారు చాలామంది. ఆడపిల్లకు ఎంత చేసినా దండగా, పెళ్లి చేసుకుని వేరే ఇంటికి పోయేదే కదా అనుకుంటారు. ఈ మాట చదువు సంధ్యలు లేక చిన్న వయసులోనే పెళ్లిళ్ళు చేసిన పాత తరాల్లో నిజం కావచ్చు. వారు తమ తల్లిదండ్రులకు ఏమీ చెయ్యలేకపోవచ్చు. కారణం ఆనాటి పరిస్థితులు. కానీ ఈ రోజుల్లో మగపిల్లలతో సమానంగా అన్నింటిలోనూ రాణిస్తున్న ఆడపిల్ల స్వార్థం విషయంలో మాత్రం బాగా వెనకబడి ఉంటుంది. రెక్కలొచ్చిన కొడుకులు తమ స్వార్థం చూసుకుంటే పెళ్లి చేసుకోమని పోరినా నా జీవితం వార్ధక్యంలో ఒంటరిగా మారి శేష ప్రశ్న కాకూడదని తన తల్లి కోసం తన జీవితాన్ని పణంగా పెట్టిన త్యాగశీలి నా కూతురు. ఇటువంటి కూతుర్ని నాకిచ్చినందుకు దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాంటి కూతుర్ని కన్నా నేను ధన్యజీవిని అంది సుమతి కన్నీళ్లతో. సభంతా ఆమె ప్రసంగం విని చప్పట్లతో ప్రశంసించారు. శ్రీలక్ష్మి కోరికను మన్నించి అవార్డును సుమతి చేతుల మీదుగా ప్రిన్సిపాల్ ఆమెకు అందించింది. శాలువా కప్పి సన్మానం చేస్తున్న తల్లి కాళ్లకు నమస్కరించింది. కంటే కూతుర్నే కానాలి. తనకు మాతృవందనం చేస్తున్న శ్రీలక్ష్మిని లేవనెత్తి నుదుట చుంబించింది సుమతి. ఆ తల్లి పరిష్వంగణంలో ఆమె మళ్ళీ పసిపాపి అయ్యింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.